Hi friends, welcome back to Raj shop vlogs. Friends, ఈరోజు అయితే షాప్ తీయడం జరిగింది. షాప్ తీసి యథావిధిగా మళ్ళీ షాపింగ్స్ అన్ని బయట పెట్టినాం. బయట పెట్టిన షాపింగ్స్ అన్ని చూడండి, అన్ని షాపింగ్స్ మళ్ళీ బయట పెట్టినాం. బయట పెట్టి షాప్లో ఐటమ్స్ అన్ని దేని దానికి నీట్గా పెట్టి, ఎందుకంటే ఐటమ్స్ నీట్గా ఉంటేనే ఎక్కువ డస్ట్ పడకుండా ఉంటుంది, ఐటమ్స్ బాగుంటాయి కాబట్టి. ఈ రోజు అయితే మన తమ్ముళ్ళు చూశారు కదా, కస్టమర్స్ అయితే ఎవరు రాలే. ఇంకా చూస్తున్న కస్టమర్స్ కోసం మనం ఎంత సామాన్లు తెచ్చుకున్నా, ఎంత క్వాంటిటీ మెయింటైన్ చేసినా షాప్లో కస్టమర్స్ ఉంటేనే కొంచెం మన మనసు కూడా హ్యాపీగా ఉంటుంది. షాప్లో కస్టమర్స్ వస్తే కొంటూ ఉంటే మళ్ళీ స్టాక్ తీసుకొచ్చుకుంటే నింపుకుంటూ ఉండొచ్చు. ఈరోజైతే కస్టమర్స్ ఇంకా ఎవరు రాలేదు, వస్తారు కావచ్చు అనుకుంటూ చూస్తున్నాను. రోడ్డు మీద పబ్లిక్ కూడా అటు ఇటు వెళ్తుంది వస్తుంది కానీ అవుతలేరు, చూస్తలేరు. ఇంకా ఏంటో చూడాలి మరి, కస్టమర్స్ ఎవరైనా వస్తారు కావచ్చు. ఇంకా వెయిట్ చేయాలి, మనము ఓపికతోటి చూడాలి, కుంగిపోకుండా. కస్టమర్స్ రావాలి రావట్లేదని బాధపడరు. ఎందుకంటే మన షాప్ పెట్టింది ఎందుకంటే మనం ఒకేసారి పైకి రావాలనే కాదు, ఎందుకంటే ఎక్కడైనా షాప్లో ఎప్పుడైనా కూడా అందరికీ తెలియాలి, పబ్లిసిటీ కావాలి. మనం కూడా షాప్ పెట్టుకున్నాం ఇన్ని రోజులు, నేను ఒక షాప్లో చేసినా కాబట్టి అందరికీ నేను మన షాప్ పెట్టుకున్నట్టు ఇంకా తెలియదు కావచ్చు. మనం కూడా షాప్ పెట్టుకున్నా పబ్లిసిటీ కావాలి, తెలియాలి. అప్పుడు కస్టమర్స్ ఇంకా ఎక్కువ మంది వస్తారు. ఒక సామాన్యంగా సామాన్య వ్యక్తిని నేను, మనకంటూ వెనుక ఏమీ లేదు, వెనుక ముంగట వెనుక ముందు ఏమీ లేదు, ఆస్తులు కానీ భూమి కానీ ఏం లేవు. అయినా కూడా కష్టపడి ఓన్గా పెట్టుకుందామని చెప్పి పెట్టాను షాప్ని అయితే పెట్టాను. అంతా మెయింటైన్ చేస్తున్నాను. కానీ మనకు గత మూడు నెలల నుంచి మూడు నెలలుగా అయితే కస్టమర్స్ అలా అలానే వస్తున్నారు. ఇంకా రావాలి. షాప్లో సామాను ఐటమ్స్ అన్నీ తెచ్చి నింపాను. క్రిస్మస్ పండుగ కదా, ఇప్పుడు పండుగ సీజన్ కాబట్టి స్టాక్ మెయింటైన్ చేసుకోవాలి. స్టాక్ అంతా మెయింటైన్ చేశాను. గాజులు, క్లిప్స్, టిక్ టాక్స్ అన్నీ ఉన్నాయి. ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి మన దగ్గర, ఏ టు జెడ్. ఎంత క్వాంటిటీ మెయింటైన్ చేసినప్పుడు కస్టమర్స్ వస్తే కొంచెం హ్యాపీగా ఇంకా కొంచెం ఇంకా కొంచెం ఇంకో కొంచెం రోజు ఐటమ్స్ తేవడం జరుగుతుంది. అలాగే ఐటమ్స్ తెచ్చి నింపడం కూడా జరుగుతుంది. మీరందరూ నాకు సపోర్ట్ చేయండి. మన ఛానల్ యూట్యూబ్ ఛానల్ ఇది. మీరందరూ నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి. మీ చిన్న సపోర్టు నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఎందుకంటే మనకు ఒక సామాన్య వ్యక్తి నేను, షాప్ పెట్టుకొని నడిపించుకుందాం, ఏదో మనకు ఎంతో ఒకరి కింద చేయడం కంటే మన షాప్ మనది కాబట్టి అక్కడ ఇక్కడ చేసి ఒకరి కింద చేయడం కంటే మన షాపు చిన్నదో పెద్దదో నడిపించుకొని డెవలప్ అవ్వడం ముఖ్యమని నమ్ముతు నమ్ముతుంతోటి మనం అదే షాప్లో అంత కష్టపడ్డాం. మన షాప్ అయితే ఇంకా ఎంత కష్టపడ్డా ట్వంటీ ఫోర్ అవర్స్ నేను కష్టపడుతూనే ఉంటాను. కానీ కష్టపడ్డా కూడా కొంచెం లక్ కావాలంటారు. కానీ లక్ తోటి లక్ కాదండి, మన కష్టమే మన లక్. మనం ఎంత కష్టపడతామో అంత ఫస్ట్ కష్టపడచ్చు, కానీ ఫ్యూచర్లో మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం ఏదో ఒక రోజు. అదే సక్సెస్ కోసం ఎదురు చూడాలి తప్పించి మన పని మనం చేసుకుంటా వెళ్ళిపోవాలి. ఎన్ని ఒడి ఒడిదుడుకులు ఎదురైనా, ఎన్ని బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా కూడా నేను చాలా ఇంతకుముందు కూడా చాలానే తిరిగాను, చాలానే కష్టపడ్డాను, చాలానే బాధలు పడ్డా. అమ్మ అమ్మ నాన్నను కోల్పోయినా. నాకు ఇష్టమైన మా అమ్మ ఎంతో ప్రేమతోటి నాకు కొడుకు మంచిగా ఉండాలని కోరుకున్న మా అమ్మ కూడా లాస్ట్ ఇయరే చనిపోయింది. ఆమె దీవెన మా షాప్ మీద ఎప్పటికీ ఉండాలి. ఆమె దీవెన చల్లని చూపు నా మా షాప్ మీద ఉంటుంది. నా షాప్ మీద నా కొడుకు షాప్ పెట్టుకున్నాను, ఎక్కడ ఉన్నా ఆమె ఆమె దీవెన అయితే నాకు ఉంటుందని అనుకుంటున్నాను. ఉంటుంది కంపల్సరీ. ఎందుకంటే మా అమ్మ అలా నన్ను అనుకున్నది. ఆ విధంగానే షాప్ ఓపెన్ చేసినాం, సామాను కూడా తెచ్చుకున్నాం, ఐటమ్స్ అన్ని నింపిన. క్రిస్మస్ సీజన్ ఇప్పుడు కస్టమర్స్ రావాలి, వారి కోసం ఎదురు చూస్తున్నా. వా అలాగే మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి. మన షాపులో ఎప్పటికప్పుడు ఐటమ్స్ అన్నీ మీకు చూపెడతాను, ఏమేమి ఐటమ్స్ వస్తున్నాయో ఇవన్నీ ఈ ఛానల్లో ఈ ఛానల్లో మన షాప్ వ్లాగ్స్ ఉంటాయి, నా వ్లాగ్స్ ఉంటాయి. మీరందరూ సపోర్ట్ చేయండి. ఎంతోమంది ఎంతోమంది సపోర్ట్ చేస్తున్నారు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా. మనది కొత్త ఛానల్, చిన్న ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలాంటి వారికి మీరు ప్రోత్సాహం ఇస్తే ఫ్యూచర్లో ఒక సామాన్య వ్యక్తిని సక్సెస్ అయ్యానని చెప్పుకునే విధంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ మా మన షాప్ని సబ్స్క్రైబ్, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆశీస్సులు మాకు ఎప్పటికీ ఉండాలి. మీ యొక్క సబ్స్క్రైబ్ బటన్ చేసి నన్ను ప్రోత్సహించండి. మన షాప్ను కూడా మంచిగా నడుస్తుంది అనుకుంటున్నాను. కొంతమంది అనుకుంటారు, ఎందుకు మీకు షాప్ అవసరమా, షాప్ ఎందుకు పెట్టిండు, అప్పులు అప్పులు తెచ్చుకొని పెట్టుడు అవసరమా అని అంటారు. అనుకుంటా అను నా ముందు నా ముందు అనకపోయినా వెనుక మాత్రం ఖచ్చితంగా అంటారు. కాకపోతే నాకేందంటే జీవితాంతము ఇక ఒక దగ్గర చేసుడైనా మనది, మనకు కూడా ఒక ఊరిగా షాప్ ఉండాలి. ఒక చిన్న కళ, కళ కనడం మన మనిషి యొక్క లక్షణం. కానీ ఆ కళ నెరవేర్చుకోవాలనే తపన నాలో ఉన్నది. కళ కనడం తప్పు కాదు, ఆ కళను కూడా నెరవేర్చుకోవాలనే తపన నాలో ఉన్నది. కాబట్టి నేను ఐటమ్స్ అన్ని షాప్ పెట్టుకున్నాను. అలా ఇలా కష్టపడి ఫైనాన్స్ తెచ్చుకొని షాప్ అయితే పెట్టుకున్నాము. ఈ షాప్ సక్సెస్ అవ్వాలి.
మనం కష్టపడ్డది ఎవరు చూడరు, కానీ సక్సెస్ మాత్రం ఒకరు చూపిస్తారు. సక్సెస్ అయితేనే మన పేరు ఉంటుంది. ఒకవేళ లాస్ వచ్చిందనుకో, ఎవరు ఏ వానికి మంచిగా అయింది, వాడు అలానే వద్దు వద్దు అన్నాడు పెట్టిండు, అవసరమా వానికి అలానే అంటారు. కానీ అదే సక్సెస్ అయితే మాత్రం అదే కనపడుతుంది. కాబట్టి నా కళ, నా డ్రీమ్ అనేది ఇదే. నా ఓన్ షాపు మంచిగా నడిచే విధంగా నడుస్తుంది. నేను కష్టపడతాను, ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడతాను. అలాగే మీరు అందరు సపోర్ట్ చేయమని, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మిగతా అందరికి షేర్ చేయండి. మన షాప్ ఇది, ఒక సామాన్య వ్యక్తిని దాన్ని గుర్తుపెట్టుకోమని, మీ చిన్న సపోర్ట్ నాకు ఇవ్వమని కోరుకుంటూ ఈ రోజు అయితే మన వీడియోని ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ మన వీడియోలో ఏమేమి ఐటమ్స్ వస్తాయి, ఏమేమి ఐటమ్ ఉన్నాయని సబ్స్క్రైబ్ చెప్తాను మీకు. అప్పటి వరకు sign off, bye bye, take care.